హలో అండి, ఇక్కడ thread pyping చూడండి నీట్గా రౌండ్గా వచ్చేసింది, దారం కూడా ఎక్కడ కూడా కనబడట్లేదు. సో చిన్న మిషన్ పైన అదేవిధంగా narmal padhamtho స్టిచ్ వేయగలమా అంటే స్టిచ్ వేస్తే ఏ నెంబర్ థ్రెడ్ వాడాలి, ఏ పాదం ఏ విధంగా సెట్ చేసుకోవాలి అనేది మనం ఇక్కడ డిస్కస్ చేద్దాము. అదేవిధంగా ఇక్కడ చూడండి ఎక్కడ కూడా దారం అనేది కనబడకుండా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. బొటిక్లో ఈ విధంగా స్టిచ్ వేస్తాం. సో దానికోసం అయితే ఇక్కడ మనం తీసుకున్నాం చూడండి, ఇది వచ్చేసి మనకు పైపింగ్ క్లాత్. ఇది కట్ చేసుకునేటప్పుడు ఇంకో సైడ్ అయితే మనకి బొద్దులాగా కనబడుతుంది కదా, ఇలా క్రాస్ ఉండాలి. క్రాస్ ఉండే ప్లేస్లో మనము క్లాత్ అనేది కట్ చేసేసుకోవాలి. ఎందుకు క్లాత్ అనేది క్రాస్లో ఉండాలి అంటే మనకి నెక్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో ఉన్నప్పుడు కరెక్ట్గా రౌండ్గా తిరగాలి అంటే క్రాస్లో ఉండాలి. ఇలా ఎన్ని కట్ చేసుకోవాలి అంటే మనకి నెక్కి, హ్యాండ్స్కి ఇంకెక్కడైనా డిజైన్ చేసుకోవాలి అనుకుంటే మనం ఎన్ని కావాలి అనుకుంటే అన్ని కట్ చేసుకోండి. ఇక్కడ నేను ఎన్ని కట్ చేసినా నాలుగు కట్ చేసుకున్నాను. సో ఇక్కడ ఇది వచ్చేసి మన పైపింగ్ డోరీ. పైపింగ్ డోరీ అనేది డిఫరెంట్ డిఫరెంట్ నెంబర్స్ అయితే ఉంటాయి. మనకి సన్నం కావాలా దొడ్డు కావాలా చెక్ చేసుకోవాలి. సో నెంబర్ గురించి డిస్కస్ చేద్దాం. ఇక్కడ ఇప్పుడు మనం క్లాత్ కట్ చేసుకున్న క్లాత్ ఉంది కదా, ఈ కట్ చేసుకున్న క్లాత్ని కరెక్ట్గా మధ్యలోకి పెట్టేసుకోండి. నేను చూపించిన విధంగా మీరు ట్రై చేయండి. ఓకే, సో ఇప్పుడు ఇలా పెట్టినప్పుడు టైట్గా దారం సైడు క్లాత్ అనేది టైట్గా పట్టుకోండి. పట్టుకొని స్టిచ్ అనేది నార్మల్గా స్టిచ్ వేసుకుంటూ రండి. ఓకే, సో ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, వస్తుంది. సారీ, సో ఇప్పుడు కొంచెం స్టిచ్ వేసినాం, వస్తుందా రావట్లేదా? నాకు వచ్చింది. సో మీకు రాకపోతే ఏం చేయాలి అని అంటే ఒకసారి చూడండి, మిషన్ యొక్క సూది ఉంది కదా, సూది అనేది కిందికి పెట్టండి. మిషన్ యొక్క పాదం ఉంది కదా, దాన్ని పైకి పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ మన థ్రెడ్ క్లాత్ ఉంది కదా, దాన్ని కరెక్ట్గా సెట్ చేసుకోండి. అర్థమైంది కదా, సూది కిందికి ఉండాలి, పాదం పైకి ఉండాలి. ఆ తర్వాత కత్తెర యొక్క పాదం ఉంది కదా, ఇలా టచ్ చేయండి. టచ్ చేసినప్పుడు ఏంటంటే పాదం టచ్ చేసినప్పుడు అది మన ఎడమ చేతి సైడ్కి వెళ్ళిపోతుంది. ఎడమ చేతి సైడ్కి వెళ్ళిపోయి సూది పక్కకు కరెక్ట్గా స్టిచ్ అనేది పడుతుంది. సో గుర్తుపెట్టుకోండి, చిన్న మిషనే కానివ్వండి, జాక్ మిషనే కానివ్వండి, జూకీ మిషనే కానివ్వండి, డిఫరెంట్ డిఫరెంట్ మిషన్స్ ఉన్నా కూడా చిన్న మిషన్ పైన స్టిచ్ అనేది రాంది అనే ముచ్చటైతే లేదు. ఓకే, సో నేను కూడా స్టార్టింగ్లో అనుకునేదాన్ని జాక్ మిషన్ నా దగ్గర లేనప్పుడు ఈ మిషన్ పైన వస్తుందా రాదా అని, ఖచ్చితంగా వస్తుంది. చూడండి ఇప్పుడు ఒకసారి చెక్ చేయండి, వచ్చిందా? సో మీరు కూడా అదే విధంగా చెక్ చేసుకోండి. ఇలా ఏవి ఎన్ని స్టిచ్ వేసుకోవాలి అంటే మనం ఎన్నైతే క్లాత్లు కట్ చేసుకున్నామో అన్ని క్లాత్లు ఫస్టే అటాచ్ చేసి రెడీగా పెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మళ్ళీ మనకి డిస్టర్బెన్స్ అనేది ఉండొద్దు కాబట్టి. సో ఇప్పుడు ఒకటి అయిపోయింది కదా. నెక్స్ట్ ఇక్కడ నేను ఏ విధంగా అటాచ్ చేస్తున్నానంటే చూడండి, డైరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. ఇది కరెక్ట్ ప్రాసెస్ ఏనా అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ప్రాసెస్, నో problem, ఎలాంటి ప్రాబ్లం అయితే రాదు. పైపింగ్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది, మనకి స్టిచ్ ఒకటికి రెండు స్టిచ్లు పడతాయి కాబట్టి మనకి ఎక్కడ కూడా ఓపెన్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉండదు. ఈ విధంగా ఫోల్డ్ చేసినాం కదా, అక్కడ కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ అయితే వేసుకోండి. ఎందుకంటే కొంచెం మనకు లూజ్ పట్టుకున్నాం అనుకోండి ఏమవుతుంది అని అంటే ఆ ప్లేస్లో కొంచెం లూజ్ లూజ్ వస్తుంది దారం అనేది. సో ఈ విధంగా మనకి ఉన్నవన్నీ కూడా అటాచ్ చేసుకోవాలి. మనం ఒకవేళ లూజ్ క్లాత్ అనుకోండి కొంచెం హ్యాండ్తో టైట్గా పట్టుకోండి. ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇటు సైడ్కి దారం సైడ్ పావించు డిస్టెన్స్ ఉంచేసి మిగతా అంతా కూడా ఇప్పుడు నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో ఆ విధంగా కట్ చేసేసుకోండి. ఎందుకోసము అని అంటే మనం నెక్ కట్ చేసేటప్పుడు కానీ హ్యాండ్స్ కానీ ఎంత మార్జిన్ తీసుకుంటాం, పావించు కదా. సో అదే పావించు డిస్టెన్స్తో ఈ విధంగా కట్ చేసేసుకోండి. మొత్తం కూడా రెడీ చేసి పెట్టేసుకోండి ఈ విధంగా. సో ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఫస్ట్ మనం దేనికి స్టిచ్ వేయాలి అని అనుకుంటున్నామో చెక్ చేసుకోండి. ఫస్ట్ మనం ఏంటి నెక్ నెక్కి స్టిచ్ చేయాలి అని అనుకున్నప్పుడు ఫస్ట్ నెక్కి లైనింగ్ ఉంటుంది చూడండి, లైనింగ్కి స్టిచ్ అనేది వేసుకోవాలి. సో ఇక్కడ నేను క్లాత్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఈ విధంగా ఓపెన్ చేసిన తర్వాత మనకు ఒక సైడ్ మార్కింగ్ కనబడుతున్నాయి కదా, ఇంకో లోపల సైడ్ మార్కింగ్ కనబడితే కనబడవు. మార్కింగ్ ఉన్న సైడ్ మాత్రమే స్టిచ్చింగ్ అనేది వేసుకోండి, ఎందుకంటే ఇది లోపలికి వెళ్ళినప్పుడు స్టిచ్ చేయడం అనేది ఈజీ ప్రాసెస్. ఇప్పుడు నేను మీకు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే కూడా కరెక్ట్గా తెలియదు, కాకపోతే మార్కింగ్ ఉన్న సైడ్ మాత్రమే స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఇలా తీసేసుకోండి. ఇప్పుడు మళ్ళీ మనం ఏదన్నా సెట్ చేసుకోవాలంటే అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం మిషన్ యొక్క పాదం అనేది సెట్ చేసుకున్నాం కదా. సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్టిచ్ అయితే కరెక్ట్గా పట్టేసుకోండి. ఆరెంజ్ కలర్ క్లాత్ ఉంది చూడండి, అది మనం లోపలికి ఎంత తీసుకోవాలి అంటే ఎగ్జాక్ట్గా మనం పావించి డిఫరెన్స్ ఉంది కదా అంతే. చూడండి ఇక్కడ ఇక్కడ చూడండి కనబడుతుందా? ఈ విధంగా పెట్టేసుకుంటూ మనం మొత్తం స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ మళ్ళీ మూలల దగ్గరకు వచ్చేటప్పుడు మనకి ప్రాబ్లం అవుతుంది. ఏమవుతుంది అంటే ఇక్కడ మూలల దగ్గర క్లాత్ పైపింగ్ క్లాత్ ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత కొత్తగా ఉన్న వాళ్ళకైతే ఏం ప్రాబ్లం లేదు, కానీ సారీ అలవాటైన వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదు, కొత్త వాళ్ళకి రౌండ్స్ దగ్గర ప్రాబ్లం అవుతుంది. అప్పుడు ఏం చేయాలి అంటే మిషన్ యొక్క సూది కిందికి ఉండాలి, మిషన్ యొక్క పాదం అనేది ఇప్పుడు పైకి లేపినాను చూడండి, లేపడం వల్ల క్లాత్ అనేది మనం ఎటు సైడ్ అంటే అటు సైడ్ ఈజీగా మూవ్ అవుతుంది. సో అప్పుడు మూవ్ చేసుకున్న తర్వాత మళ్ళీ పాదం అనేది కిందికి దించేసుకొని స్టిచ్ వేసుకోండి. సో ఇది రౌండ్ నెక్, ఏ నెక్ అయినా స్టార్ నెక్ కానీ స్క్వేర్ నెక్ కానీ ఇంకా బోట్ నెక్లో డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ ఉంటాయి కదా, ఏ షేప్ దగ్గరకు అయినా కూడా మీరు మూలల దగ్గరకు వచ్చినప్పుడు ఈ టిప్ అయితే పాటించాలి. ఏంటది ఆ టిప్? సూది అనేది కిందకు ఉండాలి, మిషన్ యొక్క పాదం అనేది పైకి లేపి క్లాత్ అనేది తిప్పేసుకోవాలి. సో ఈ విధంగా స్టిచ్ వేసుకున్నాం అనుకోండి మనకి పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. ఇదే విధంగా మనము మొత్తం అటాచ్ అయితే వేసేసుకోవాలి లైనింగ్కి. ఓకే, సో ఇక్కడ మనం డోరీ డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉంటాయని చెప్పినాను కదా. ఇక్కడ మనకి ఎనిమిదో నెంబర్ తొమ్మిదో నెంబర్ అయితే సన్నం ఉంటుంది. లేదు మనకు కొంచెం దొడ్డు కావాలి అంటే పది పదకొండు పన్నెండు అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. దొడ్డు కావాలనుకుంటే ఎక్కువ, సన్నం కావాలంటే తక్కువ ఉంటాయి నెంబర్స్. సో ఇప్పుడు నేను యూజ్ చేసేది ఎయిట్ టు నైన్ అయితే ఎక్కువ యూజ్ చేస్తాను, ఎందుకంటే సన్నం కనబడాలి నాకు అనుకోండి. ఓకే, సో ఇది వచ్చేసి మనకి పైపింగ్ అయితే ఈ విధంగా అటాచ్ చేసుకున్నాం.
లైనింగ్ అటాచ్ చేసినాం. మరి మెయిన్ ఫ్యాబ్రిక్ ఏ విధంగా అటాచ్ చేయాలి అంటే ఇప్పుడు నేను మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకుంటున్నాను చూడండి. సో ఇది వచ్చేసి నా మెయిన్ ఫ్యాబ్రిక్. ఫ్యాబ్రిక్ పైన సైడ్ మంచిగా కనబడుతుంది, లోపల సైడ్ లోపలికి వెళ్ళిపోవాలి. ఎటు సైడ్ అయితే మనకి పైకి కనబడాలో అటు సైడే మనం లైనింగ్ అనేది జాయిన్ చేయాలి. ఇదేంటక్యా లోపల సైడ్ కదా మనం కుట్టాలి, బయట సైడ్ కదా, బయట సైడ్ కుట్టమంటున్నారంటే చూడండి నేనైతే ఈ మెథడ్లో స్టిచ్ చేయడం వల్ల మీకు సింపుల్గా ఈజీగా నీట్గా రౌండ్గా వచ్చేస్తుంది. ఓకే, సో మీరు మాత్రం pyping రావట్లేదు నాకు పెద్ద మిషన్ రావాలి అని అయితే అనుకోకండి. ఎందుకంటే నేను స్టార్టింగ్లో అట్లనే అనుకున్నా, పెద్ద మిషన్ ఉంటేనే. యాక్చువల్గా నేను ఎట్లా అంటే ఒకరోజు పవర్ ఆఫ్ అయింది, పవర్ ఆఫ్ అయిన తర్వాత నేను ఎట్లా స్టిచ్ చేయాలి, అర్జెంట్ బ్లౌజ్ ఉంటే మిషన్ పైన స్టిచ్ చేసిన, అరే దానికంటే మంచిగా వస్తుంది కదా అనేసి ఈ మిషన్ పైన మీకు కూడా చూపిద్దామనే ఉద్దేశంతో నేను వీడియో అయితే చూపిస్తున్నాను చూడండి. సో జాక్ మిషన్ పైన ఏంటంటే ఆటోమేటిక్గా ఇంకా ఈజీగా వచ్చేస్తుంది, ఫాస్ట్ ఉంటుంది కదా. దాని గురించి ఎందుకు చెప్తున్నాను అంటే నన్ను ఇద్దరు ముగ్గురు అడిగినారు పెద్ద మిషన్లో ఏది బాగుంటుంది అంటే, నేనైతే జాక్ మిషన్ యూజ్ చేస్తాను కాబట్టి దాని గురించి చెప్తున్నాను. సో ఇప్పుడు ఇక్కడ లైనింగ్ అనేది కరెక్ట్గా స్ప్రెడ్ చేసేసుకోండి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనకి ఆగట్లేదు అనుకుంటే ఒక సైడ్ పిన్నీస్లో అయితే పెట్టుకోండి, ఇక్కడ రౌండ్ల దగ్గర పిన్నీస్లో పెట్టుకోండి కొత్త వాళ్ళైతే. సో ఇక్కడ నాకు అలవాటు ఉంది కాబట్టి నేను ఈజీగా మూవ్ చేస్తున్నాను. లేదు మీరు కొత్త వాళ్ళు మళ్ళీ ప్రాబ్లం అవుతుంది, అప్పుడు ఏం చేయాలి, సేమ్ ప్రాసెస్ మనం లైనింగ్కి ఏ విధంగా అయితే జాయిన్ చేసినామో ఇక్కడ కూడా సేమ్ అదే సూది కిందికి పెట్టి మిషన్ యొక్క పాదం పైకి అనేసి క్లాత్ అనేది మీ ఇష్టం ఉన్న సైడ్కి మూవ్ చేసేసుకోండి. మూవ్ చేసుకొని ఇలా స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, మనకి నెక్ అనేది రౌండ్గా నీట్గా వచ్చేస్తుంది. ఇక్కడ పిన్నిస్ పెట్టినా చూడండి, ఎందుకంటే కింది ఫ్యాబ్రిక్ నాకు ఆగట్లేదు అనేసి నేను ఇట్లా పెట్టేస్తున్నాను. లేదు మీకు ఇంకొంచెం కష్టం అనుకుంటే ఇంకా సైడ్స్కి కింద రౌండ్ షేప్ దగ్గర కూడా పెట్టేసుకోండి. ఓకే, సో ఇప్పుడు మనం లైనింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే జాయిన్ చేసినాం. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అంటే ఇప్పుడు మీకు తెలుసుకోవాల్సిన మెయిన్ ఇంపార్టెంట్ ప్రాసెస్. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం స్టిచ్ వేసిన తర్వాత అంతా ఈక్వల్గా కరెక్ట్గా వచ్చిందా లేదంటే ఎక్కడైనా మిస్ అయిందా చెక్ చేసుకోవాలి. ఓకే, కరెక్ట్గా వచ్చింది అని అనుకున్న తర్వాత ఈ మిడిల్ పోర్షన్ ఉంది కదా, ఈ మిడిల్ పోర్షన్ అయితే కట్ చేసేసుకోండి. ఓకేనా, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో నచ్చినా యూజ్ అయిందని అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయడం షేర్ చేయడం మాత్రం మర్చిపోదు. అదేవిధంగా మీకు ఏమైనా బ్లౌజ్ కటింగ్ వీడియోస్ కావాలి అని అనుకుంటే మన ఛానల్లో చాలా వరకు బ్లౌజ్ కటింగ్ వీడియోస్ అయితే ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఓకే, ఇప్పుడు ఈ మిడిల్ పార్ట్ అయితే కట్ చేసుకున్నాం కదా, ఈ మిడిల్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ రౌండ్స్ ఉన్నాయి కదా, కేవలం రౌండ్ అనేది టూ సైడ్స్ ఉన్నాయి. ఈ టూ సైడ్స్లో ఈ విధంగా ఖర్చు మార్క్ అయితే పెట్టాలి. కొంచెం కేర్ఫుల్గా అయితే కట్ చేసుకోండి, లేదు అనుకుంటే దారం కట్ అయింది అనుకోండి లోపల క్లాత్ అనేది లూజ్ అయిపోయి కట్ అయిపోతుంది. సో కేర్ఫుల్గా దారం కంటే లోపల సైడ్ మాత్రమే కట్ చేసుకోవాలి. ఎన్ని రౌండ్స్ ఉన్నా స్టార్ నెక్ అయినా స్క్వేర్ నెక్ అయినా మూలల దగ్గర, ఈజీగా చెప్పాలంటే మూలల దగ్గర ఇలా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల ఏంటి అంటే మనకి మూలల దగ్గర షేప్ అనేది అవుట్ షేప్ అవుట్ కాకుండా పర్ఫెక్ట్గా నీట్గా రౌండ్గా అయితే వచ్చేస్తుంది. సో అది ఏ షేప్ అయినా కానీ మనం ఏ షేప్లో కట్ చేసుకుంటే ఆ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇది నెక్ అయితే చూసిండ్రు కదా ఎంత నీట్గా వచ్చేసిందో. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోదు, ఎందుకంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇంకా ఈ వీడియో అనేది బూస్ట్ అవుతుంది, అంటే వేరే వాళ్ళకి పబ్లిక్ అవుతుంది. చూడండి ఇప్పుడు ఎంత నీట్గా ఉంది, దారం ఎక్కడైనా కనబడుతుందా? ఇది మన pyping మెథడ్. సో మేమైతే షాప్లో ఇదే విధంగా యూజ్ చేస్తాము, అందుకే మేము మనీ కూడా ఎక్కువ తీసుకుంటాం. నార్మల్గా ఫోర్ ఫిఫ్టీ వరకు అయితే ఛార్జ్ చేస్తాం ఒక బ్లౌజ్కి. ఓకే,